ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఎగ్ SAMOSA తయారు చేసుకునే విధానం. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాము వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఎర్రగా వేయించుకున్న తర్వాత కొద్దిగా సోంపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలు మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా వేసి అంతా కలిసేలాగా ఒక 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఎగ్గులు కొట్టి వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. చపాతీలా రుద్దుకున్న తర్వాత సమోసా షేప్లో చేసుకొని అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ను పెట్టుకొని సమోసాలాగా తయారు చేసుకోవాలి. అలా మిగిలిన పిండినంతా సమోసాలాగా చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క సమోసా వేసి డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న ఎగ్ SAMOSA రెడీ.